చంద్ర శ్రీ వారాహి దేవత ఔం బీజం ఔం శక్తి స్వాహేతి.
ఇప్పుడు వారాహిమాత గుళ్ళో వారాహి నవరాత్రులు జరుగుతున్నాయండి. చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. నవరాత్రులు తొమ్మిది రోజులు అసలు గుడి మూయడం అన్నా జరగదని లక్ష్మీ ప్రసన్న గారు చెప్తున్నారండి. ఒకసారి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి దర్శించుకోండి. నిజంగా అమ్మవారికి సారీ తీసుకొచ్చింది, సారీ తెచ్చుకున్నదండి తల్లి. నిన్న సారీ తీసుకొచ్చారండి అమ్మవారికి. ఎంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయంటే నిజంగా కాశీపట్నం వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చని లక్ష్మీ ప్రసన్న గారి మాటల్లోని, వచ్చిన భక్తుల మాటల్లోని అందరికీ తెలుస్తుందండి. మనకి అతి చేరువలో వరాహ వారాహి అమ్మ ఇంత చేరువలో మనకు ఉన్నదని అసలు ఇప్పటి వరకు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారంటండి. వాళ్ళందరూ కూడా వాళ్ళ మాటల్లో అమ్మవారి కోసం చెప్తుంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుందండి. నిజంగా లక్ష్మీ ప్రసన్న గారు అందరికీ అమ్మవారి దర్శన భాగ్యం కల్పిస్తున్నారండి. ఒక్కసారి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. నవరాత్రులు చేసే వాళ్ళకి, నవరాత్రుల్లో వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళకి నిజంగా ఎన్నో జన్మల పుణ్యం అండి. నిజంగా అమ్మవారిని చూస్తుంటేనే చాలా తృప్తిగా అనిపిస్తుందండి. అమ్మవారు దయ అంతా ఇంత కాదండి. ఆవిడికి రాత్రి దేవత అని ఒక పేరు కూడా ఉన్నదండి. రాత్రి ఆరు దాటాక పూజ చేసుకుంటే నిజంగా చాలా చాలా అదృష్టం అండి. లక్ష్మీ ప్రసన్న గారి మాటల్లోనే తెలుస్తుందండి అసలు గుడి మూసే ఖాళీ కూడా భక్తులు ఇవ్వట్లేదని. నిజంగా అంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదండి, ఆవిడే లక్ష్మీ ప్రసన్న గారు. నిజంగా ఆవిడకి చాలా చాలా పుణ్యం అండి. ఎక్కడెక్కడి నుంచో, బెంగళూరు నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి భక్తులు. శ్రీకాకుళం నుంచి, చాలా చోట్ల నుంచి వస్తారు. Thanks for watching.